అద్దెగర్భం ముసుగులో యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ నిర్వాహకులు చేసిన అకృత్యాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో నవజాత శిశువుల్ని కొనుగోలు చేసి సరోగసీ పద్ధతిలో పుట్టినట్లు, పిల్లల్లేని దంపతులకు అప్పగించి సొమ్ము చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. డాక్టర్ నమ్రత సహా 8 మంది నిందితుల్ని విచారిస్తే 3 దశాబ్దాలుగా సాగిన అక్రమాల బాగోతాలు బయటకొస్తాయని భావిస్తున్న పోలీసులు న్యాయస్థానంలో కస్టడీ పిటిషన్ వేశారు. మరోవైపు నిందితులు కూడా న్యాయస్థానంలో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు.
సికింద్రాబాద్లోని యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో వెలుగు చూస్తున్న కొత్త విషయాలు ఉలికిపాటుకు గురిచేస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో బాధితులు ఒక్కొక్కరుగా ఫిర్యాదు చేసేందుకు ముందుకొస్తున్నట్లు సమాచారం. రాజస్థాన్కు చెందిన దంపతుల ఫిర్యాదుతో డాక్టర్ నమ్రత దారుణాలు వెలుగులోకొచ్చాయి. వారి వద్ద 35 లక్షలు వసూలు చేసి సరోగసి ద్వారా బిడ్డ పుట్టాడంటూ అసోంలో కొనుగోలు చేసిన పిల్లాన్ని విక్రయించారు. ఈ కేసులో గోపాలపురం పోలీసులు 8 మందిని అరెస్టు చేశారు. మరో ఇద్దరి కోసం గాలిస్తున్నారు. చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉన్న ప్రధాన నిందితురాలు డాక్టర్ నమ్రతతో సహా 8 మందిని 7 రోజుల పాటు కస్టడీకి కోరుతూ పోలీసులు నిన్న న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తే 30 ఏళ్లుగా సాగించిన అక్రమాల బాగోతాలు బయటపడతాయని భావిస్తున్నారు. మరోవైపు డాక్టర్ నమ్రతతో సహా 8 మంది నిందితులు నాంపల్లి న్యాయస్థానంలో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన భార్యాభర్తలకు పెళ్లై 18 ఏళ్లు దాటినా పిల్లలు పుట్టకపోవడంతో 2019లో యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ నిర్వాహకురాలు డాక్టర్ నమ్రతను ఆశ్రయించారు. వారి వద్ద 13 లక్షలు తీసుకుని సరోగసితో బిడ్డను అందిస్తామంటూ నమ్రత భరోసానిచ్చారు. కోవిడ్ సోకి సరోగసి చికిత్స అందిస్తున్న మహిళ మృతి చెందినట్లు బురుడీ కొట్టించారు. ఫెర్టిలిటీ కేంద్రం సాగిస్తున్న మోసాల గురించి తెలిసిన బాధితులు కేపీహెచ్బీ ఠాణాలో ఫిర్యాదు చేశారు. మరో ఘటనలో అమెరికాలో ఉంటున్న ప్రవాస దంపతుల నుంచి 12 లక్షలు తీసుకుని సరోగసీ బిడ్డ పేరుతో విశాఖపట్నంలో కొనుగోలు చేసిన చిన్నారిని చేతికిచ్చారు. డిఎన్ఏ పరీక్షలో అసలు విషయం బయటకు రావడంతో బాధితులు 2015లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. హైదరాబాద్లోని కేంద్రాలకు వచ్చిన భార్యాభర్తలకు వైద్య పరీక్షలు నిర్వహించి సరోగసి కోసం విశాఖపట్నం పంపుతున్నారు. అప్పటికే అక్కడికొచ్చిన పేద నిరుపేద మహిళలు, యువతుల్ని సరోగసికి సిద్ధంగా ఉన్నట్లు చూపుతారు. దంపతుల నుంచి వీర్య కణాలు, అండాల్ని సేకరిస్తారు. వాటిని ఏ మహిళ గర్భంలో ప్రవేశపెట్టబోతున్నామనేది వివరిస్తారు. ఏమాత్రం అనుమానం రాకుండా గర్భంలో ఊపిరి పోసుకుంటున్న బిడ్డకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు కాబోయే తల్లిదండ్రులకు అందజేస్తుంటారు. డెలివరీ సమయం ముందుగానే చెప్పి విశాఖపట్నంలో బిడ్డను అప్పగిస్తారు. పిల్లల రూపురేఖలపై అనుమానమొచ్చిన బాధితులు డిఎన్ఏ పరీక్ష చేసినప్పుడు అక్రమాలు బయటపడుతున్నాయి. తమ బిడ్డలు కాదని తెలిసినా విషయం బయటకు పొక్కితే శిశువుల్ని కొనుగోలు చేసినందుకు తమపై కేసు నమోదవుతుందనే ఉద్దేశంతో చాలామంది మౌనం వహిస్తున్నట్లు ఓ పోలీసు అధికారి తెలిపారు.
AP, Telangana, Odisha, Assam, పశ్చిమ బెంగాల్, కర్ణాటక తదితర రాష్ట్రాల్లో నిందితులు దళారుల్ని ఏర్పాటు చేసుకున్నారు. మారుమూల గ్రామాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో పేద, నిరుపేద కుటుంబాల్లోని గర్భిణులకు డబ్బు ఆశ చూపుతున్నారు. వారికి బిడ్డ పుట్టబోయే సమయాన్ని తెలుసుకుంటున్నారు. అక్కడ పుట్టిన పిల్లల్ని 50,000 నుంచి 1,00,000 రూపాయల ధరకు కొనుగోలు చేసి ఇక్కడి దంపతులకు సరోగసీ ద్వారా పుట్టిన బిడ్డగా చేతికిస్తున్నారు. సృష్టి ఫెర్టిలిటీ కేంద్రాల్లో ఏర్పాటు చేసిన ల్యాబ్లు, ఆపరేషన్ థియేటర్లను అక్రమంగా ఏర్పాటు చేసి తమ వద్దకొచ్చేవారిని తెలివిగా బురిడి కొట్టిస్తున్నారు. ఇతర ప్రాంతాల్లో కొనుగోలు చేసిన నవజాత శిశువుల్ని అంటగట్టి లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. వీరిపై అనుమానంతో బాధితులు DNA పరీక్షకు వెళ్లినప్పుడు తమ పిల్లలు కాదని గుర్తిస్తున్నారు. ఇన్నేళ్లుగా సరోగసీ ముసుగులో విక్రయించిన శిశువుల్ని ఎక్కడ్నుంచి తీసుకొచ్చారు, ఎంతమందికిచ్చారనే దానిపైనే పోలీసులు ఆరా తీస్తున్నారు. దంపతుల నుంచి సేకరించిన వీర్యం, అండాల్ని ఏం చేస్తున్నారనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది.